ముకుంద తదన ధన తజ్జన్ను జండు తద్దిమ్మి దిమ్మి తద్ది తగజడుతో.
జిల్లాల్లో జరుపుకుంటున్నాం. మన రాష్ట్రం విడిపోయిన తర్వాత మొదటిసారిగా ఈ రాష్ట్ర YUVAJANOTSAVALU జరుపుకుంటున్నాం.
చిన్న గమనిక, లోపల పెయింటింగ్, ఎస్సే రైటింగ్ కాంపిటీషన్ స్టార్ట్ అవుతుందండి.
మొన్న జిల్లా స్థాయిలో జరగడం జరిగింది. ఇప్పుడు కళాకారులు రావడం, ఇప్పుడు ఇక్కడికి పోటీ వచ్చారు.
చిత్రలేఖనం, వ్యాసరచన.
దీనివల్ల ఏమో విద్యా కళాకారులు కానీ చదువుకున్న విద్యార్థుల్లో పోటీ స్పర్ధ పెరుగుతుంది. వాళ్ళలో ఉన్న సృజనాత్మకత కానీ నైపుణ్యం కానీ ఇప్పుడు వాళ్ళ చదువుతున్నప్పుడు చాలా ఒత్తిడి పెరుగుతుంది. ఆ ఒత్తిడిని కూడా తగ్గించుకోవడానికి ఈ లలిత కళలు అన్నది అభ్యసించడం అన్నది చాలా ముఖ్యం.